పరిశుద్ధ గ్రంథంలోని కొందరు సువార్థికుల గురించి తెలుసుకుందాము. నోవాహు జల ప్రళయం గురించి ప్రజల్ని హెచ్చరించాడు. యోనా దేవుని తీర్పు విషయమై నినేవే పట్టణస్థుల్ని హెచ్చరించాడు. బాప్తీసమిచ్చు యోహాను ప్రభువైన యేసుక్రీస్తు వారికి ముందు నడచినవాడై గొప్ప క్రొత్త నిబంధనకు సువార్థికుడు. ఫిలిప్పు ఐథియోపియా నపుంసకుణ్ణి క్రీస్తు వద్దకు నడిపించాడు. అపోస్తలుడైన పౌలు చరిత్రలో అతి గొప్ప సువార్థికుడు. బర్నబా పౌలు చేసిన మొదటి సువార్త పర్యటనలో జత పనివాడు. శీల పౌలు యొక్క రెండవ సువార్త పర్యటనలో జత పనివాడు. తిమోతి పౌలు యొక్క రెండవ సువార్త పర్యటనలో జత పనివాడు. లూకా పౌలు యొక్క జత పనివాడు మరియు లూకా సువార్త, అపోస్తలుల కార్యముల గ్రంథములకు గ్రంథకర్త. కొలస్సయి వాడైన ఎపఫ్రా సువార్థికుడు. ఇతడు పౌలుచే తర్పీదు పొందాడు. అలెగ్జాంద్రియా వాడైన అపుల్లో శక్తివంతమైన బోధకుడు. పౌలు యొక్క జత పనివాడైన తీతు క్రేతు పట్టణ సంఘం యొక్క పై విచారణకర్తగా పౌలుచే నియమించబడ్డాడు. ఆమేన్.